ఎప్పుడు తెలుస్తుంది? ఆయన చూసినప్పుడే తెలుస్తుంది నీకు. ఆ కల్వారి సిలువలో వేలాడుతున్నటువంటి ఆయన నువ్వేం చేయాలి? ఏం చేయాలి? జాగ్రత్తగా పరిశీలన చేస్తేనే నీకు అది అర్థమవుతుంది. లేకుంటే యేసు ప్రభుకిని ఇతరులకు నీకు ఉన్న తేడా నీకు అర్థమే కాదు. యేసైన దూరం నుంచి చూస్తే నీకేమీ ప్రయోజనం లేదండి. అందుకే యేసు ప్రభును మనం దగ్గర నుంచి చూడాలి. యేసు ప్రభు ఏం చేయాలి? దగ్గర నుంచి చూడాలి. అలా చూడాలంటే నువ్వు యేసు ప్రభుని వెంబడించిన శిష్యుడు అవ్వాలి. యేసు ప్రభు ప్రేమించేవాడు అవ్వాలి. ఇదంతా కూడా ప్రేమ. యేసును ప్రేమించిన ఒక శిష్యుడు ఉన్నాడు. అందరు శిష్యులు పారిపోయారండి. ఒక శిష్యుడు మాత్రం ఆయన ప్రేమించిన శిష్యుడు ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఆ సిలువ దగ్గర ఉంటూనే ఉంటున్నాడు. ఆయన పక్కలో బల్లె పొడిచినప్పుడు కూడా ఆ రక్తము కారుతున్నది కూడా ఆయన కన్నులారా చూశానని ఏం చేస్తున్నాడు? చూచిన వాడని నేనేం చేస్తున్నాను? సాక్ష్యము ఇచ్చుచున్నాను. ఎవరు ఆయన చూడగలరు? ఎవరైనా గ్రహించగలరంటే ఆయన ప్రేమించేవారు మాత్రమే. ఆయన నిన్ను ఏ రీతిగా ప్రేమించాడో ప్రియ సహోదరి సహోదరా, అదే రీతిగా నువ్వు కూడా ఆయన ప్రేమిస్తేనే ఆయన దగ్గర నుండి ఏం చేస్తావు నువ్వు అది తెలుసుకోగలవు.